నమస్కారం అండి, నేను మీ శ్రీనివాసరావు కొండ. భారతదేశ పుణ్యక్షేత్ర దివ్యక్షేత్రాల దర్శనానికి భక్తులకు స్వాగతం అండి. మేము ప్రతి సంవత్సరం కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు అన్ని పుణ్యక్షేత్రాలు, దివ్యక్షేత్రాలు 2 సార్లు సంపూర్ణంగా మేము పూర్తి చేశాము. మీరు కూడా మాతో పాటు రావాలనుకుంటే తప్పకుండా మాతో జాయిన్ అవ్వండి. బంధువులు, మిత్రులు, శ్రేయోభిలాషులతో పాటు మీరు కూడా మాతో రావచ్చండి. ఇప్పటివరకు మేము 2 సార్లు సంపూర్ణంగా యాత్రలు పూర్తి చేశాము. జమ్మూలో వైష్ణవిదేవి, గుజరాత్లో ద్వారకా సోమనాథ్, పూరి జగన్నాథ్, అలాగే కలకత్తా కాళీ, గంగా సాగర్, అక్కడ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది దివ్య ప్రదేశాలు. మరియు రామేశ్వరం, కన్యాకుమారి, మధుర మీనాక్షి, అన్ని క్షేత్రాలు మేము దివ్యక్షేత్రాల దర్శనం చేసుకున్నామండి. మీరు కూడా తప్పకుండా జాయిన్ అవ్వాలనుకుంటే రావచ్చు. మనం ఆరోగ్యంగా ఉండాలంటే ఇందాక చెప్పాను, రెగ్యులర్గా ఎక్సర్సైజ్ అని చేయాలి, వాకింగ్ చేయాలి, ఫుడ్ సప్లిమెంట్. అదే ఆధ్యాత్మికంగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి, మనశ్శాంతిగా ఉండాలి అంటే తప్పనిసరిగా మనం పుణ్యక్షేత్రాల దర్శనం చేయాలండి. చాలామంది యాత్రలో పాల్గొనాలనుకుంటున్నారు, కానీ పాపం వాళ్ళకి ఆర్థిక రూపంగా అనేది వాళ్ళకి సమస్యలు ఉండడం వల్ల చేయలేకపోతున్నారు. అలాంటి వారి కోసం అనేది ఇన్స్టాల్మెంట్లో పే చేసే అవకాశం కూడా కల్పిస్తున్నాము. వాళ్ళు మాతో పాటు యాత్రలో పాల్గొనవచ్చండి. వాళ్ళకి మా కన్సర్న్ తెలిసిన వాళ్ళు ఫైనాన్స్ ప్రొవైడ్ చేస్తారు. మీరు ప్రతి నెల పే చేసి కూడా మా యాత్రలో పాల్గొనవచ్చు. చాలామంది యాత్రలో పాల్గొనాలనుకుంటారు, చాలా డబ్బు ఉంది, కానీ ఆరోగ్యం సహకరించకుండా మోకాళ్ళ నొప్పులు కానివ్వండి, డయాబెటిక్, బీపీ, కార్డియో ఈ సమస్యలు ఉండడం వల్ల వాళ్ళు చేయలేకపోతున్నారు. అందుకే ఎలాంటి సమస్యలు రాకముందే మనం అనేది పుణ్యక్షేత్ర దర్శనం చేసుకోవాలి. ఎవరైనా మాతో పాటు రావాలనుకుంటే మీరు తప్పకుండా మా గ్రూప్లో జాయిన్ అవ్వండి. నేను స్వయంగా ప్రతి యాత్రలో పాల్గొంటాను, అన్ని ఏర్పాట్లు చేస్తాను. ఇది ఫ్యామిలీ ట్రిప్ అండి, ఎవరైనా రావచ్చు. మరిన్ని వివరాలకి మీకు వాట్సాప్ ద్వారా ప్రతి యాత్ర ఇన్ఫర్మేషన్ నేను ఇస్తూ ఉంటాను. మరిన్ని వివరాలకి 9949238492లో నన్ను సంప్రదించవచ్చు. ధన్యవాదాలు.